హలో హాయ్ అండి. ఇదిగో నేనైతే ఇవాళ మురుకులు చేస్తున్నాను అనమాట. మురుకులకు కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో పిండి అండి. ఫస్ట్ అయితే ఈ పిండిలో కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా సగ్గుబియ్యం వేసి పట్టించుకున్నాం అనమాట. బియ్యంలో మినప్పప్పు సగ్గుబియ్యం వేసి పట్టించుకున్నాము. ఇంకా ఇదిగో తగినంత కారము, వామ చూసిరా, ఇదిగో వామ, ఉప్పు, ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర పొడి అన్నమాట, నూగులు నూగులు ఇంకా పసుపు, ఉప్పు. చూసిరా అండి, వేడి నీళ్ళు అనమాట. ఇదిగో వేడి నీళ్ళు కాగబెట్టి పెట్టుకున్నాను నేనైతే. గోరువెచ్చగా అండి మనం కలుపుకునే విధంగా అనమాట. కలుపుకునే విధానం మీకు చూపిస్తాను. ఇదిగో ఒక రెండు స్పూన్ల వామ అయితే ఉంటుంది.
అలా
ఇది ఒక రెండు స్పూన్ల వామ, ఇంకా నూగులు. నూగులు మన ఇష్టం అండి, నూగులు ఎన్ని వేసుకున్నా టేస్ట్ ఉంటుంది, దీనికి కొరత ఏముండదు అనమాట నూగులకైతే. ధనియాల పొడి,
గట్టి మాట.
ఇదిగోండి ధనియాల పొడి ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకుంటాను అనమాట. ఇంకా కొద్దిగా పసుపు, కొద్దిగా అండి, ఎక్కువ అవసరం లేదనమాట. ఇంకా కారం ఒక రెండు స్పూన్ల కారం, కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట. ఉప్పు అండి, ఇదిగో తగినంత ఉప్పు అందాజ వేసుకున్నాను అనమాట. మనకు అర్థమైపోతుంది ఇంత అయితే సరిపోతుంది ఈ పిండి. కానీ అన్నీ వేసుకొని మంచిగా ఒకసారి ఇట్లా కలుపుకోవాలండి. ఎమ్మటే వాటర్ వేసుకోవద్దు, ఎందుకంటే పిండి అంతా ముద్దలు ముద్దలు అవుతుంది కదా. ఫస్ట్ మనం కావాల్సిన పదార్థాలన్నీ ఇందులో వేసుకున్నాం కదా, అప్పుడు ఒకసారి మళ్ళీ పిండి అంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనం వేసిన ఉప్పు, కారము, పసుపు, ఈ ధనియాల పొడి, నూగులు, వామ వేసుకున్నాం కదా, ఇవన్నీ మంచిగా ఈ పిండిలో కలపాలన్నమాట వేసుకొని. అప్పుడు వాటర్ వేసి కలుపుదాం. అయితే కొంతమంది వేడి నూనె కూడా పోసుకుంటారనమాట. నేను అవేం వేసుకోవట్లేదు, ఆయిల్ ఏం వేసుకోవట్లేదు అనమాట. మనకు ఉప్పు తక్కువైతే నీళ్ళల్లో కలిపి కలుపుకోవచ్చు అండి.
ఆన్ చేసినావా? ఏం కాదు పడుతుంది. ఇదిగో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ గోరువెచ్చని నీళ్ళండి. అమ్మ గిన్నె తీసుకురా. ఒక గిన్నెలో మొత్తం ఇలా కలవదు కదా, ఏం చేయాలంటే కొంచెం కొంచెం కలుపుతూ మనం ఒక గిన్నెలో పెట్టుకోవాలన్నమాట.
ఇది
తర్వాత అంతా కలిపి మంచిగా పెట్టుకోవచ్చు.
ఉప్పు సన్నది ఇలా ఇలా మైదా పిండి.
మనం ఇట్లా కొంచెం కొంచెం కలిపి ఇట్లా ముద్దలు ఒక దాంట్లో పెట్టుకోవాలండి. తర్వాత మంచి కలుపుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒకేసారి కలవదు కదా, మనకే ఇబ్బంది అవుతుంది అనమాట. ఇట్లా కొన్ని కొన్ని గోరువెచ్చని నీళ్ళు అండి, మరీ వేడి వేడి నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళతో కొద్ది కొద్దిగా పిండి ఇట్లా తడుపుకొని ఒక గిన్నెలో అయితే పెట్టుకుందాం మనము. ఇట్లా పండగ కదండి, క్రిస్మస్ కదా, అందుకే మేము ఇప్పటి నుంచే చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇట్లా కలుపుకోవాలన్నమాట. పిండి చూసిరా, ఇట్లా వేడి నీళ్ళతోటి గోరువెచ్చని నీళ్ళతోటి నేనైతే ఈ విధంగా కలుపుకున్నా. ఇంకా ఎక్స్ట్రా పిండి ఇదిగో ఒక గిన్నెలు వేసి మనం తడిపొడిగా కలుపుకొని ఇట్లా గిన్నెలు వేసి ఆ తడిగుడ్డ ఇట్లా వేసుకోవాలన్నమాట. ఓకేనా అండి? చూసిరు కదా నేను కలిపిన విధానం మీకు చూపించాను కదా, ఇంకా తయారు చేసుకున్న విధానం కూడా ఇంకా చూపిస్తాను అనమాట. ఓకేనా? ఇట్లా
అదే మెత్తగా అయితే బుజ్జి ఎందుకు?
ఇదిగోండి ఈ మురుకులే అనమాట. ఇది ఒత్తుకునేది మాది గిద్దెలు చూడండి ఇట్లా ఉంటాయి అన్నమాట. మురుకుల పీట ఇది అంటారు. అయితే ఇందులో మనం ఈ పిండి పెట్టుకొని ఈ పేపర్ లాంటి డైరెక్ట్ నూనెలో పెట్టుకోకుండా అదిగో ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి తగినంత ఆయిల్ అయితే వేస్తుంది. అదిగో కాల్చేది అయితే అమ్మ అనమాట. అయితే ఈజీగా ఉంటుందండి, అలా ఒత్తుకోకుండా మనం ఇట్లా ఒక పేపర్ పెట్టుకొని మంచిగా మనకు కావాల్సిన షేప్లో ఇట్లా ఒత్తుకుంటే సరిపోతుంది అనమాట.
నా తమ్మునికి మా
ఇదిగో ఇట్లా ఒత్తుకుంటే సరిపోతుంది అనమాట. ఈజీగా ఉంటుందండి. పేపర్ నుంచి అందులో ఆయిల్ వేసుకోవడమే అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీరు చూపించిన విధానంగా.
వస్తాడు.
ఎగ్జామ్ రాసే ముందు ప్రార్థన అన్ని.
మమ్మీ ఒకటి షార్ట్ కూడా తీయమను. ఇదిగోండి చూడండి కాలుస్తుంది అమ్మ అయితే. ఈ విధంగా అయితే కాల్చుకోవాలండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మంచిగా ఇట్లా ఒత్తి పెట్టుకున్నాం అనుకోండి ఫటాఫటా వేసుకోవచ్చు అనమాట చిన్న చిన్నవి. చూసిరా మా ఐడియా బాగుందా? ఇటు చూపెట్టు మమ్మీ మనోళ్ళకి.
ఐడియా బాగుంటే లైక్ కొట్టండి.